రామయ్య ఇంటి ముందు అటూ ఇటూ హడావిడిగా తిరుగుతూ ఉన్నాడు. మధ్య మధ్యలో గేటు వైపు ఆతృతగా చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన ఇద్దరు ముద్దుల కూతుర్లు వస్తున్నారు కాబట్టి. రామయ్య ఎదురుచూపులకు ముగింపు చెప్తూ ఇద్దరు కూతుళ్ళు ఒకేసారి ఇంటి ముందు నిలబడ్డారు. వాళ్ల వెనుక అల్లుళ్ళు కూడా ఉన్నారు. రామయ్య వాళ్లను చూస్తూనే సంబరపడిపోయాడు. రామయ్యకు ఇద్దరు కూతుళ్ళు. పెద్దదాని పేరు chandrika, చిన్నదాని పేరు ప్రతిభ. chandrika బడికి వెళ్లి చదువుకోవటం ఎరగదు. ఆ కాలంలో చదువు గురించిన అవగాహన పెద్దగా లేకపోవటమే అందుకు కారణం. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. chandrika తరువాత మూడేళ్లకు పుట్టిన ప్రతిభ డిగ్రీ వరకు చదివి ఆ మధ్యనే పెళ్లి చేసుకుంది. రామయ్య తన ఇద్దరు కూతుళ్లను చూసి దాదాపు ఏడాదవుతుంది. అందుకే అంత ఆరాటపడుతున్నాడు. రామయ్య భార్య తులసి వంటగదిలో పిండి వంటలతో సతమతమవుతోంది. chandrika, ప్రతిభ తండ్రిని చూసి వెంటనే దగ్గరికెళ్ళిపోయారు. నాన్నా, బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? ఇబ్బందేమీ లేదు కదా?
నేను బాగానే ఉన్నాను. నా ఆరోగ్యానికి ఏంటి, భేషుగ్గా ఉంది. లోపలికెళ్దాం రండి.
కబుర్లు చెప్పుకుంటూ రుచిగల వంటలు తింటూ ఆ పూట ఆనందంగా గడిపేశారు. ఆ రోజు సాయంత్రం chandrika భర్త రాకేష్, ప్రతిభ భర్త వాసు ఒకచోట కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
వాసు, నువ్వు చాలా లక్కీ. ప్రతిభ చక్కగా చదువుకుంది. రేపు మీకు పిల్లలు పుడితే వాళ్ళకి మంచి చదువు నేర్పిస్తుంది. అన్నయ్యా, నానానికి ఒకవైపే చూడకు. మా వదినమ్మ చదువుకోకపోయినా ఆమె సంస్కారంతో బంగారం కూడా తూగదు. ఏం సంస్కారం రా బాబు! ఏదైనా మాట చెప్తే అది అర్థం చేసుకోవడానికి గంట పడుతుంది. బ్లాక్ కాఫీ అంటే కూడా తెలీదు తనకి. ప్రతిభకి అన్నీ తెలుసు. అదే నేను చెప్పేది. కానీ ఏదీ చెయ్యదు. ఏదైనా అంటే నీకు చేతులున్నాయిగా అంటుంది.
మరోవైపు తులసి పిల్లలిద్దరి క్షేమ సమాచారం అడిగి తెలుసుకుంది.
అల్లుళ్ళు మీ ఇద్దరిని బాగా చూసుకుంటున్నారు కదా?
బాగా చూసుకుంటున్నారమ్మా. ఏం బాగు, పొద్దున లేచినప్పటి నుండి ఏదో ఒక పని చెప్తూనే ఉంటారమ్మా. చెయ్యకపోతే వినలేని మాటలన్నీ అంటారు. ఇలా ఉండగా భోజనం వేళైంది. అందరూ భోజనానికి ఒక చోట చేరారు. తులసి రామయ్యకు, chandrika రాకేష్కి భోజనం వడ్డిస్తున్నారు. ప్రతిభ మాత్రం తన ప్లేట్లో పెట్టుకుంటుంది. అది వాసుకి నచ్చలేదు.
ప్రతిభ, అటు చూడు, మీ అమ్మ అక్క ముందు వాళ్ళ భర్తలకి వడ్డిస్తున్నారు. నువ్వు కూడా నాకు వడ్డించాలి కదా?
ఏ, మీకు చేతులు లేవా? అన్ని తయారు చేసి ఇక్కడ పెట్టాక కూడా ప్లేట్లో పెట్టాలి, నోట్లో పెట్టాలి అంటారేంటి? వాళ్ళంటే అమాయకులు.
అది అమాయకత్వం కాదు, సంస్కారం. భర్తకు భార్య ఇచ్చే గౌరవం, ప్రేమ.
నువ్వు నాకేం చేశావని నేను నీకు గౌరవం, ప్రేమ ఒలకబోయడానికి?
అది కాదు చెల్లి, భర్తకు ప్రేమగా వడ్డించడంలో నీకొచ్చిన నష్టమేముంది చెప్పు? అన్నం పెట్టేటప్పుడు మనం వాళ్ళకి అమ్మను గుర్తు చేసేలా ఉండాలి. వాళ్ళు కూడా మనల్ని ప్రేమగా చూసుకోవడంలో నాన్నని తలపించాలి కదా.
ఇప్పుడు నేను నీకు ఏం తక్కువ చేశాను చెప్పు? ఏ లోటు లేకుండానే ఉన్నావుగా.
నేను ఏం చేస్తానన్నా వద్దు వద్దు అంటావు. మా నాన్న నాకెప్పుడూ అది చెయ్యకు ఇది చెయ్యకు అని చెప్పలేదే.
డబ్బు వృధాగా ఖర్చు పెట్టటం నీ ఉద్దేశంలో మంచి పనా? అది నేను వద్దనటం తప్ప. రేపు పిల్లలు పుడితే డబ్బు సేవ్ చేయాలా వద్దా?
అయితే ఎక్కువ సంపాదించండి, నన్ను ఇంట్లో పని మనిషిగా తొక్కి పెట్టాలని చూడకండి. వాసుకి బాగా కోపమొచ్చింది. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రతిభ ఏం పట్టనట్టు భోజనం చేసింది. ప్రతిభ తీరు అందరికీ బాధ కలిగించింది. రాకేష్ మాత్రం ఊపిరి పీల్చుకున్నాడు.
Chandrika, నువ్వు చదువుకోలేదని నేను నిన్ను చిన్న చూపు చూశాను గాని నాకు నువ్వు ఎప్పుడూ ఎందులోనూ లోటు చేయలేదు. నీ ప్రేమ ఉంటే చాలు నాకు, ఇంకేమక్కర్లేదు
అంటూ రాకేష్ Chandrika కు సారీ చెప్పాడు. ప్రతిభని చూశాక Chandrika ఎంత మంచి భార్యో అతనికి అర్థమైంది. మరునాడు ఉదయమే Chandrika అందరికీ టీ ఇస్తుంది. ప్రతిభ అప్పటికీ నిద్రలేవలేదు. వాసు, టీ తీసుకో.
వదినమ్మా, మీ చెల్లికి కూడా కాస్త ఇలాంటి పనులు నేర్పించు.
ప్రతిభ అల్లరిగా ముద్దుగా పెరిగిన పిల్ల, కాస్త గారభం చేస్తుంది అంతే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు వాసు.
ఏంటి, పెళ్ళయ్యాక కూడా గారాబమే? మరి మీరెందుకు చేయట్లేదు?
Chandrika సమాధానం చెప్పలేదు. రామయ్య, తులసి అంతా వింటూనే ఉన్నారు. ప్రతిభ తన భర్తను పట్టించుకోవట్లేదని వాళ్లకర్థమైంది. ప్రతిభకు అర్థమయ్యేలా చెప్పాలని నిర్ణయించుకున్నారు. చెప్పండి, ఏం చేస్తే ప్రతిభకు అర్థమవుతుందంటారు?
ఏముంది, వాసుని తను చెయ్యాల్సిన పనులన్నీ చెయ్యమందాం. ప్రతిభ బయటికి వెళ్ళి సంపాదిస్తుంది
అనుకున్నట్టుగానే రామయ్య వాసుని పిలిచి విషయం చెప్పాడు. వాసు కూడా సరేనన్నాడు. తరువాత ఎవరిళ్లకు వాళ్లు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక వాసు ప్రతిభను పిలిచి ఇలా అన్నాడు.
ప్రతిభ, నువ్వు ఇంట్లో పనులు, నా అవసరాలు చూడడానికి ఇబ్బంది పడుతున్నావని నాకు అర్థమైంది.
నిజమా? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాయి.
అందుకే ఇక నుండి ఇంట్లో పనులన్నీ నేనే చేస్తా. నీకేం కావాలో కూడా నేనే చూసుకుంటా. నువ్వు ఎలాగో చదువుకున్నావు కాబట్టి ఉద్యోగం చెయ్యి.
నేనెందుకు ఉద్యోగం చెయ్యాలి?
ఏం, నీ చదువుకి ఉద్యోగం కూడా చేయలేవా? ఇంట్లో పెత్తనం చేయడానికా డిగ్రీ చదివింది?
నాకుద్యోగం రాదని కాదు, ఉద్యోగం పురుష లక్షణం.
మరి ఇంటిని చక్కదిద్దే పని?
సరే, ఉద్యోగమే చేస్తాను. ప్రతిభ మరుసటి రోజు నుండి ఉద్యోగం వేటలో పడింది. ఎన్నో కంపెనీలకి వెళ్తూ ఇంటర్వ్యూలు ఇస్తూ ప్రయత్నాలు చేస్తుంది. వాసు ఇంట్లో ఉండి ఇల్లంతా చూసుకుంటున్నాడు. ప్రతిభ అలసిపోయి ఇంటికి వచ్చేసరికి ఆమెకు టీ కాఫీలు ఇచ్చి భోజనం పెట్టి సేద తీరుస్తున్నాడు.
ఇవాళ బాగా అలసిపోయినట్టున్నావు, ఏదైనా ఉద్యోగం వచ్చేలా ఉందా?
లేదండి, ఎన్ని కంపెనీలు తిరిగినా ఇంకా ఏదో కోర్స్ చేయాలి, ఇంకా ఏదో టాలెంట్ ఉండాలి అంటున్నారు.
ఏం పర్లేదు, ప్రయత్నిస్తూ ఉండు, తప్పకుండా వస్తుంది.
ప్రతిభ మనసులో తనెప్పుడూ వాసుని అలా ప్రోత్సహించలేదన్న ఆలోచన మెదిలింది. వాసు తన తిప్పలేవో తనే పడ్డాడు తప్ప ఒక్కసారి కూడా తనతో షేర్ చేసుకునే అవకాశం లేకపోయిందని బాధపడింది. ఇలా నెల రోజులు ప్రతిభ ఉద్యోగం కోసం తిరిగి తిరిగి ఆఖరుకు ఎక్కడో చిన్న ఉద్యోగం సాధించింది. ఏవండి, నాకు ఉద్యోగం వచ్చింది
అలాగా, కంగ్రాట్స్ ప్రతిభ. ఇవాళ నీకోసం స్పెషల్గా స్వీట్ చేస్తాను
అంటూ వాసు వంటగదిలోకెళ్లాడు. ప్రతిభ వాసు కోసం ఎప్పుడూ ఏదీ చెయ్యలేదని గ్రహించింది. వాసు కోసం నేనెప్పుడూ ఏదీ స్పెషల్గా చేసి పెట్టలేదు. భోజనం పెట్టడమే ఎక్కువ అనుకున్నాను. నాకుద్యోగం వచ్చిందంటే తనెంత సంతోషిస్తున్నాడో. ప్రతిభ నెల రోజులు కష్టపడి ఉద్యోగం చేసి మొదటి నెల జీతంతో ఇంటికొచ్చింది. నాకు మొదటి నెల జీతం వచ్చిందండి, పదిహేను వేలు.
చాలా కష్టపడ్డావు ప్రతిభ. ఇంటి ఖర్చులు పోగా మిగిలిన డబ్బుతో మంచి చీర కొనుక్కో, గుర్తుగా ఉంటుంది.
అలాగే, ఇంటి ఖర్చుల లెక్క చెప్పండి.
ఇంటి అద్దె నాలుగు వేలు, పాలవాడికి తొమ్మిది వందలు, కేబుల్ బిల్లు ఐదు వందలు, చీటీపాట ఐదు వేలు, ఇంట్లోకి కావలసిన సబ్బులు, సర్ఫులు, నూనెలు, పౌడర్లు, కూరగాయలకు మూడు వేలు, పని మనిషికి వెయ్యి రూపాయలు.
మొత్తం కలిపి పద్నాలుగు వేల నాలుగు వందలు. ఇంకా మిగిలింది ఆరు వందలు. అంతేనా?
అంతే మరి. ఇంకా మనకి కనిపించని ఖర్చులు చాలానే ఉంటాయి. ఈలోపు మనకి ఏవైనా అనారోగ్యాలొస్తే, చుట్టాలొస్తే, మనకి బయటికి వెళ్ళాలనిపిస్తే, ఇక పిల్లలు పుడితే మన పని అంతే.
ఏంటి, నెలంతా కష్టపడితే ఇదా మనకి మిగిలేది
సంసారం లాగడం అంత సులువైన పని కాదు మేడం.
అంటూ వాసు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రతిభ ఆలోచనలో పడింది. వాసు ప్రతిరోజు గొడ్డులా కష్టపడి పనిచేసి నెల రోజుల జీతం ఇంటికి తీసుకొచ్చి నాకు చెప్తే ఒక్కరోజు కూడా నేను సంతోషించలేదు. అలసిపోయి వచ్చిన మనిషికి నేను ఒక్కరోజు కూడా మంచినీళ్ళివ్వలేదు. ఇంట్లోకి ఏం కావాలన్నా అన్నీ తనే చూసుకున్నాడు. పైగా నాకు బంగారు నగలు చేయించాడు. నెలకి రెండుసార్లు సినిమాకి తీసుకెళ్తున్నాడు. ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నాడు? అది నా సపోర్ట్ లేకుండా. ప్రతిభ సిగ్గుతో తలదించుకుంది. కాని వాసుకి క్షమాపణ చెప్పే ధైర్యం లేదు. తను చేసిన తప్పు తనకర్థమైంది.
తనలో వచ్చిన మార్పుని చేతల్లో చూపించాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే వాసు నిద్రలేచేసరికి ప్రతిభ టిఫిన్ రెడీ చేసి పెట్టింది. ఇంట్లో పనులన్నీ చేసింది. వాసు అది చూసి ఆశ్చర్యపోయాడు. గుడ్ మార్నింగ్, టిఫిన్ రెడీ చేశాను, వెళ్ళి స్నానం చేసి వచ్చేయండి. ఈలోపు మీకు నాకు బాక్స్ పెడతాను.
నాకు నీకు బాక్స్ ఏంటి?
ఇక మీరు ఉద్యోగానికి వెళ్ళిపోండి, నేను కూడా వెళ్తాను. ఇంట్లో పనులన్నీ నేనే చూసుకుంటాను.
ప్రతిభ, నాతో పాటు నువ్వు ఉద్యోగం చేస్తావా?
అవునండి, ఇల్లు నడపాలంటే ఇద్దరం కలిసి పని చేయాలని నాకు అర్థమైంది. ఇక నుండి నేను మీకు అన్ని విధాలా సాయపడాలని నిర్ణయించుకున్నాను.
కానీ నువ్వు ఇంటి పని, ఉద్యోగం రెండూ మేనేజ్ చేయలేవు.
చెయ్యగలను, మీ సాయం ఉంటే ఎంతైనా చేస్తాను. ప్రతిభలో వచ్చిన మార్పుకు వాసు చాలా సంతోషించాడు. ఇక ఆనాటి నుండి వాసు ఎంతో ఆనందమైన జీవితం గడిపాడు. ఒక చిన్న రైల్వే స్టేషన్ మాత్రమే ఉండే అందమైన పల్లెటూరది. అంత అందమైన పల్లెటూరిలో కల్మషం లేని మనుషులు రకరకాల వృత్తులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అదే ఊర్లో అమ్మా నాన్నల్ని పోగొట్టుకుని అక్క chandrika మరియు చెల్లి హరిత నివసిస్తూ ఉన్నారు. చెల్లిని చదివించుకుంటూ chandrika ఆ ఊళ్ళో ధనవంతుడైన కోటేశ్వరరావు ఇంట్లో పనులు చేస్తూ ఉండేది. పనిచేసే చోట తనకి ఏమాత్రం గౌరవం లేకపోయినా డబ్బు కోసం ఎటువంటి అవమానాలనైనా సహిస్తూ ఉండేది chandrika. కారణం తన చెల్లిని ఏ లోటు లేకుండా చూసుకోవాలన్న తపన.
అసలు ఇల్లు తుడిచే పద్ధతి ఇదేనా? నువ్వు బట్టలు ఉతికితే ఒక్క మరక కూడా సరిగ్గా పోదు. ఆ గిన్నెలు శబ్దం లేకుండా కడగలేవా? నిన్ను పనిలో పెట్టుకున్నాక నాకు తలనొప్పి ఎక్కువైపోయింది. నీలాంటి వాళ్ళంతా నాకే తగులుతారు
అంటూ ఎప్పుడూ చిర్రుబుర్రులాడుతూ కోప్పడుతూ ఉండేవాడు కోటేశ్వరరావు. కాని chandrika మాత్రం తొందరపడకుండా, విసుక్కోకుండా ఎంతో సహనంతో పనులన్నీ చేస్తుండేది. నెలాఖరొస్తే చాలా భయం భయంగా కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి, అయ్యగారు, ఈ నెల జీతమేమైనా
ఆ పనులు చేయడం చేతగాదు గాని జీతానికి మాత్రం వచ్చేస్తారు
అని నోటికొచ్చినట్టు మాట్లాడేవాడు. కాని chandrika మాత్రం ఓర్పుగా అవన్నీ విని డబ్బు తీసుకుని వచ్చేది. ఎన్ని కష్టాలు పడుతున్నా ఏ రోజు కూడా chandrika హరితతో ఏమీ చెప్పేది కాదు. తనకి వచ్చే జీతంతోనే హరితను తోటి పిల్లలతో ఏమాత్రం తీసిపోకుండా పెంచేది. హరిత స్కూల్ నుండి రాగానే chandrika తనకి కావలసిన ఆహారం చేసి ప్రేమగా పెట్టేది. అది తినిపిస్తూ, హరిత, మనమెప్పుడూ నిజాయితీగా ఉండాలి. ఎవ్వర్నీ మోసం చెయ్యకూడదు, అబద్ధాలాడకూడదు.
అని మంచి మాటలు చెప్తూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు chandrika కోటేశ్వరరావు ఇంట్లో పనిచేస్తూ ఉంది. హరిత తన స్నేహితురాలైన తులసితో కలిసి తులసి ఇంటికి వెళ్ళింది. తులసి ఎవరో కాదు, కోటేశ్వరరావు కూతురు. మా నాన్న చాలా మంచోడు, నేనేదడిగినా ఇస్తాడు. My daddy is the best daddy in the world అని చెప్పి హరితను పరిచయం చేయడానికి కోటేశ్వరరావు దగ్గరికి తీసుకెళ్ళింది. వీళ్లు వెళ్లే సమయానికి కోటేశ్వరరావు,
ఛీ, అసలు నువ్వు మనిషివేనా? నేనడిగింది టీ, నువ్విచ్చింది కాఫీ. చెవులు ఎక్కడ పెట్టుకొని పనిచేస్తున్నావు? పెత్తనం చేయాలని చూస్తున్నావా?
అని కారాలు మిరియాలు నూరుతున్నాడు. chandrika మాత్రం వినయంగా, లేదయ్యా, మీరు కాఫీయే అడిగారు, అందుకే కాఫీ తీసుకొచ్చాను.
ఇంకా చాలాపు. అంటే నేను అబద్ధం చెప్తున్నానా? నాకేమైనా పిచ్చా?
అయ్యగారు, మీరు పొరపాటున అన్నారేమో అంటున్నాను తప్ప మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. నిజంగా మీరు కాఫీనే అడిగారయ్యా అని చాలా శాంతంగా చెప్తున్నా కోటేశ్వరరావు తిడుతూనే ఉన్నాడు. ఇదంతా దూరం నుండి హరిత వింటుంది. chandrika ఏడుస్తూ అలాగే నిలబడిపోయింది. హరిత మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఏయ్ హరిత, ఏంటి వెళ్ళిపోతున్నావు? మా నాన్నని పరిచయం చేస్తానురా. నిజంగా మీ నాన్న చాలా మంచివారు తులసి, ఇప్పుడే నా కళ్లతో స్వయంగా చూశాను. ఇక పరిచయాలు అవసరం లేదులే అని చెప్పి హరిత వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం వేళ హరిత ఒంటరిగా కూర్చొని chandrika పడే కష్టం గురించి, కోటేశ్వరరావు మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది. కాసేపటి తరువాత చిరునవ్వుతో chandrika వచ్చింది. హరితను చూడగానే, హరిత, అప్పుడే వచ్చేశావా? అరే, పనులన్నీ చేసేశావా? నేనొచ్చి చేసుకునేదాన్ని కదా. సర్లే, నీకోసం జిలేబీ తీసుకొచ్చాను, తిందువురా అంటూ అక్కడేం జరగనట్టు చాలా సంతోషంగా ఆనందంగా మాట్లాడుతూ ఉంది chandrika. హరిత అక్కవైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఆ రోజు రాత్రి కూడా హరిత పడుకొని అక్కవైపే చూస్తూ ఉంది. chandrika పడుకొని నిద్రపోతుంది. అక్కా, ఇంత కష్టపడుతున్నావు, అవమానాల్ని దిగమింగుతున్నావు, కాని చిరునవ్వు మాత్రం వదలలేదు. నీకీ కష్టమంతా నా వల్లే కదా, దీనికి పరిష్కారం నేనే చూస్తాను అని హరిత మనసులో అనుకుని ఆ రోజు రాత్రి అంతా బాగా ఆలోచించింది. తర్వాత రోజు ఉదయం chandrika అన్ని పనులు చకచకా చేసుకుని పనికి బయలుదేరుతూ ఉండగా హరిత ఎదురొచ్చింది. అక్కా, ఎక్కడికెళ్తున్నావు?
ఏంటే కొత్తగా మాట్లాడుతున్నావు? పనికెళ్తున్నా. నువ్వింక పనికి వెళ్లాల్సిన అవసరం లేదు, మానేయ్. ఏం మాట్లాడుతున్నావు హరిత? నిన్న మీ యజమాని నీతో మాట్లాడిన మాటలు నేను విన్నానక్కా. అంత అన్యాయంగా నిన్ను తిడుతున్నా వాళ్ళిచ్చే జీతం కోసమే కదా మౌనంగా తలదించుకుని నిలబడ్డావు. Chandrika ఒక్కసారిగా ఆ మాటలు విని ఆశ్చర్యపోయింది. ఏమీ మాట్లాడకుండా ఉండటం హరిత గమనించింది. పనికి వెళ్ళొద్దు, మనం వ్యాపారం స్టార్ట్ చేద్దాం అని చెప్పడంతో Chandrika కి ఏమీ అర్థం కాలేదు. మనం వ్యాపారం చెయ్యాలా? ఏం మాట్లాడుతున్నావు హరిత నువ్వు? ఏం మనకి తెలివితేటలు లేవా? పని చేత కాదా? ఎవరితోనో అవమానాలు పడాల్సిన అవసరం మనకు లేదు. మన కాళ్ల మీద మనం నిలబడదాం అంటూ తన దగ్గర ఉన్న పథకాన్ని చాలా చక్కగా వివరించింది. Chandrika కి కొంచెం ఇష్టం, కొంచెం కష్టంగా అనిపించింది. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదక్కా, భయపడాల్సిన అవసరమూ లేదు. మనం మ్యాంగో జ్యూస్ వ్యాపారం చేద్దాం. మామిడి పండ్ల రసం వ్యాపారమా? అవునక్కా, మొన్న నువ్వు పండగ రోజు మామిడి పళ్లతో రసం చేశావు. అదెంత బావుందో తెలుసా? మన ఊరి రైల్వే స్టేషన్కి చాలామంది వస్తుంటారు. అక్కడ ఈ వ్యాపారం పెట్టుకుందాం అని చెప్పి Chandrika నొప్పించింది. Chandrika కూడా బలవంతంగా ఒప్పుకుంది. ఇద్దరూ కలిసి తమ దగ్గర ఉన్న కొద్దిపాటి బంగారాన్ని తాకట్టు పెట్టి డబ్బు తీసుకున్నారు. ఆ డబ్బుతో కొన్ని మామిడి పండ్లు కొన్నారు. నాణ్యతతో ఎలాంటి కల్తీ లేకుండా మామిడి పండ్ల రసం తయారు చేసి అమ్మటం మొదలెట్టారు. ఎంత రుచిగా ఉన్నా, ఎంత నాణ్యతతో ఉన్నా Chandrika దగ్గర ఎవరూ కొనలేదు. ఈరోజు కాకపోతే రేపు వస్తారని Chandrika వారం రోజులు ఎదురుచూసింది. కాని ఫలితం మాత్రం శూన్యం. Chandrika కి నిరాశొచ్చింది. ఆ రోజు రాత్రి Chandrika, హరిత ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. హరిత, మనకు తెలియని పనొద్దంటే విన్నావా? ఇప్పుడు చూడు, అటు పని పోయింది, ఇటు వ్యాపారము పోయింది. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? అక్కా, జీవితంలో ఎన్నో చూసిన నువ్వు దీనికే ఇలా డీలా పడిపోతే ఎలా? అది కాదు హరిత. అక్కా, మన రైల్వే స్టేషన్లో చాలా మంది మ్యాంగో జ్యూస్ అమ్ముతున్నారు. అందరినీ దాటుకొని నీ దగ్గర ఎందుకు కొంటారు? అదేంటి హరిత, నువ్వే కదా వ్యాపారం చేయమన్నావు? అవును, చెయ్యమన్నానక్కా. కానీ మన దగ్గర కొనాలంటే మన దగ్గర ఏదైనా ప్రత్యేకత ఉండాలి. అందరి దగ్గర మ్యాంగో జ్యూస్ దొరుకుతుంది, మన దగ్గరికి ఎందుకు వస్తారు? మరేం చేద్దామంటావ్? ఒక పని చేద్దాం, పచ్చి మామిడికాయలతో ఆమ్ పన్నా చేసి అమ్ముదాం. స్పెషల్గా ఉంటుంది, ఎండాకాలానికి కూడా మంచిది.
ఆంపన్నానా అంటే ఏంటి చెల్లి? పచ్చి మామిడికాయల రసం తీసి అందులో జీలకర్ర, సోడా వేసి పుదీనా వేసి ఆంపన్నా చేస్తారు. ఎండాకాలంలో ఇది చల్లగా ఉండడమే కాకుండా శరీరానికి కావలసిన విటమిన్స్ కూడా ఇస్తుంది. డీహైడ్రేషన్ కాకుండా చూస్తుంది అంటూ ఆంపన్నా వ్యాపారం ఎలా చేయాలో పూర్తిగా చెప్పింది. chandrika ఇంకోసారి హరితపై నమ్మకం ఉంచింది. తర్వాత అదే రైల్వే స్టేషన్లో పచ్చి మామిడికాయలతో ఆంపన్నా వ్యాపారం చేయటం మొదలెట్టింది. ఆంపన్నా రుచి బావుండటం, అందరికీ కొత్తగా ఉండటంతో వ్యాపారం జోరందుకుంది. ఆంపన్నా వ్యాపారం బాగుండడంతో chandrikaకి చాలా సంతోషం వేసింది. లాభాలు కూడా బాగా రావడంతో chandrika ఎంతో ఆనందంగా పనిచేస్తుంది. ఒకరోజు ట్రైన్ దిగి కోటేశ్వరరావు అక్కడికొచ్చాడు. ఎండ బాగా ఉండడంతో చుట్టూ చూశాడు. అక్కడ chandrika బండి చుట్టూ మనుషులున్నారు.
చాలా మంది ఉన్నారు
అంటూ అక్కడికి వెళ్లి జనాల్ని తోసుకుంటూ
ఇదిగో అమ్మాయి, ఒక జ్యూస్ ఇవ్వు.
అనగానే chandrika తలెత్తి చూసింది. chandrikaని చూడగానే కోటేశ్వరరావు ఆశ్చర్యపోయాడు. chandrika కూడా తలెత్తి చూసి ఆశ్చర్యపోయింది. తీసుకోండయ్యగారు అంటూ ఎంతో గౌరవంగా ఇచ్చింది. కోటేశ్వరరావు తాగి దాహం తీర్చుకుని డబ్బివ్వబోయాడు. అయ్యా వద్దయ్యా, మీ రుణం కాస్తైనా తీర్చుకొనివ్వండి అని చెప్పి డబ్బు తీసుకోకుండా గౌరవంగా పంపించింది. కోటేశ్వరరావు చాలా దూరం పోయి మళ్లీ వెనక్కి తిరిగి chandrika వైపు చూశాడు. సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా దూరం నుండి హరిత చూసి చాలా సంతోషించింది. ఇదేమీ పెద్దగా పట్టించుకొని chandrika తన పని తను చేసుకుంటూ సంతోషంగా ఆంపన్నా వ్యాపారం చేసుకుంటూ ఉంది.